ం నమ ఓం నమో నారాయణాయ కర్మ కాల భైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మహే కాళాతీత ధీమహ తన్నో కాల భైరవ ప్రచోదయాతు హరి ఓం మా చానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఆ మహాదేవుడి యొక్క ఆశిస్సులు కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక అందరికీ విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగము వ్యాపారస్తులకు జనాకర్షణ సంపూర్ణమైన వారు ఎవరైతే ఏ ఏ వృత్తులు అయితే చేస్తుంటారో అన్ని వృత్తులలో విజయం సాధించాలని కోరుకుంటూ మనసారా స్వామి వారిని కోరుకుంటూ ఆశీర్వచనం పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో శుక్రభగవానుడు స్థితి మిథున రాశిలో త్రిగ్రహ కూటమి సంచార స్థితి రవి బుధులు కలిసి ఉండడం వల్ల బుధాదిత్యరాజు యోగము రవి గురువులు కలిసి ఉండడం వల్ల విపరీతమైనటువంటి ఐశ్వర్య యోగము సింహరాశిలో కుజభగవానుడు భగవానుడు కుంభరాశిలో రాహు భగవానుడు మీనరాశిలో శని భగవానుడు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ వారికి చాలా అద్భుతమైన సువర్ణ యోగకాల ముందుగా మనం భావించవచ్చు వృషభ రాశి వారికి ఈ యొక్క జైస్తమాస బహుళాస్తమి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన ఇంకా నువ్వు మంచి యుగాన్ని మంచి కాలాన్ని అదృష్టాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ నక్షత్రాలు సరిగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు మృసిరా నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు కలిపితే వృషభ రాశి అవ్వడం జరుగుతుంది రాశాధిపతి శుక్రభగవానుడు వీరికి రెండవ స్థానంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు కలిసి ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అంటారు అక్కడ రవి కూడా కలిసి ఉండడం వల్ల రవితో కలిపినటువంటి దేవగుడు బృహస్పతి ఉండడం వలన బృహస్పతి యోగము అనేటువంటి పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో పెట్టుబడులు బ్యాంకు లావాదేవీలు గతంలో ఇచ్చిన డబ్బులు రావడం చేయాలనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోవడం ప్రభుత్వం యొక్క పర్మిషన్స్ రావడం ప్రభుత్వ ఉద్యోగం ప్రయాణం చేసే వారికి చాలా యోగదాయకము ఉండబడిన వారికి ప్రమోషను ఏదైతే అనుకుంటున్నారో అన్నింటి విజయం వృషభ రాశి వారి యొక్క సొంతం కాబోతుంది కాకపోతే అర్ధాస్తమ కుజుడు అర్ధాస్తమ కేతు మీరు ఎంత ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అని చెప్తూ ఉంటారు లేకపోతే శత్రువులను పెంచుకోవడం కారాగారము పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు అనేక సమస్యలతో సతమతమయ్యే పరిస్థితి కూడా అధికంగా కనపడుతుంది కనుక సకాలంలో తిండి సకాలంలో నిద్ర సకాలంలో తగు వ్యాయామం వలన రుణ రోగ అంతర్గతమైనటువంటి భావజాలానికి అంటే సతమతమయ్యే వాటన్నిటికీ తట్టుకునే మనోధైర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి వీలైతే మీ జన్మ నక్షత్రం రోజున మంగళ శనివారం రోజున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు అలాగనే రాజస్థానంలో రాహు మీరు ఎదిగే కొద్దీ శత్రులు బాగా పెరుగుతున్నారు అప్పులు ఇవ్వద్దు శత్రువులను పెంచుకోవద్దు ఉద్యోగ ప్రయత్నంలో మీరు ఏదైనా ఒక కొన్ని పనులు చేస్తున్నప్పుడు మూడో వ్యక్తికి మీ యొక్క రహస్య చర్చలకు ఇది సరైన సమయం కాదు ఏకాదశంలో శని భగవానుడు అన్నింటా విజయం వృషభరాశి వారి సొంతం అలాగా వ్యయంలో భగవాన్ ఉండడం వల్ల నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు షేర్లు మార్కెటింగ్ విలాసవంత జీవితం గడపాలి అని మీరు అనుకుంటూ ఉంటారు అది చాలా మంచిదే కాకపోతే ఈ యొక్క బహుళాష్టమి అమావాస్య సందర్భంగా నారికేల దీపాన్ని ఇంట్లో పెట్టి కాళభైరస్ స్మరణ అష్టకాన్ని చదివి వినిపించడం దానం చేయడం వలన ఇంకనూ వీరికి యోగదాయకం కలుగుతుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు రియల్ ఎస్టేట్ రంగ వ్యాపారస్తులు వస్త్రకారిత వ్యాపారులు స్వర్ణకారిత వ్యాపారులకు ఇది చాలా శుభ తరుణం అని చెప్పి భావించాలి జూన్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పంతొమ్మిదవ తారీఖున జైష్టమాస బహుళ పక్ష అమావాస్య అక్కడ విశేషంగా ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మరియు ఇరవై ఐదవ తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యైష్టమాస బహుళ అమావాస్య అక్కడ బుధవారం రావడము మృగశిరా నక్షత్రము ఆర్ద్ర నక్షత్ర సందర్భంగా మనము వీలైనంత వరకు స్వామివారి యొక్క స్మరణ ధ్యానము ఇంట్లో ఒక కూష్మాన దీపాన్ని లేక నారికేల దీపాన్ని లేకపోతే నింబకుష్మ దీపాన్ని ఏర్పాటు చేసుకొని గతించిన పెద్దవారిని స్మరించి వారి పేరుపైన కాకి పక్షిరాజు వారికి కానీ సునకపు మహారాజు గారికి కానీ బ్రాహ్మణుడికి కానీ యథాశక్తిగా దానం చేయడం వలన సంపూర్ణంగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలాభైరుడికి ఉంటుంది కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింటి విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగే కుదరలేనటువంటి వారందరూ ఈ నెంబర్ సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో స్వామి యొక్క పూజ అభిషేకము హోమము అలాగా కుష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే ఈ పాత్రలో విశేషమైనటువంటి యంత్రాలను అచ్చు వేయడం జరిగింది ఈ పాత్ర మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం కానీ సాయం పూట కానీ ఇలా శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా తరంగాలను సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్రదేవితో బయటకు వెళ్ళిపోవడం లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మంట ఇంటికి రావడం మనం అనుకున్న అన్ని పనులు కూడా కాలభైరుడు విజయం సాధిస్తాడని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి ఒక కాలభైన స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దించి ఇక ఐశ్వర్యానికి ఆనందంగా స్వాగతం పలికించడానికి అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తారు అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే మీకు వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన దేవాలయంలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారందరి యొక్క పేరు పైనను కాలభైరవ స్వామి యొక్క అర్చన అభిషేక హోమ కార్యక్రమాల్లో వాళ్ళ గోత్రనామాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం ఎవరికి వారే యమున తీరే అనే పరిస్థితి ఉంటుంది అలా కాకుండా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి స్వల్పమైనటువంటి చేర్పులు మార్పుల వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసేవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది పుట్టినటువంటి చిన్నపిల్లలు ఎలాంటి ఆధ్యాత్మిక నామాలు పెట్టుకోవాలో మీకు తెలియచేయడం కూడా జరుగుతుంది కనుక చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది జాతకము అనగా జీవితంలో జరగబోయేటువంటి వాటిని ముందస్తుగా తెలుసుకొని గతంలో చేసే తప్పులు మనం నుంచి చేయకుండా పూర్ణిమ తిరియందు ఏం చేయొచ్చు అమావాస్య తిరియందు ఏమి చేయకూడదో తెలుసుకోవడమే జాతక విశ్లేషణ అదే కాకుండా స్వామి అనగానే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది స్మరణ ధ్యానము దీపము అర్చన కార్యక్రమం వలన అన్నింటా భగవంతుడు మనల్ని ముందర ఉంటూ విజయాన్ని సాధిస్తూ జీవితంలో ఉండబడిన అష్ట కష్టాలను అన్నింటినీ కూడా దూరం చేస్తూ ఐశ్వర్యానికి దగ్గర చేస్తూ మన జీవితాన్ని ఐశ్వర్యమయం చేసే శక్తి కాలభైరవ స్వానికి ఉంటుందని చెప్పి కూడా గమనిద్దాం స్వామి స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం ఐశ్వర్యానికి ఆనందానికి మనమే బిందువులు అవుదామని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయ పురుష పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో బంతు లోకా సమస్తా సుఖినో వుసు సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి చూడాలి అన్నట్లయితే ఘంటసింహలు ప్రెస్ చేయండి పైన ఆలోనే బటన్ కూడా ప్రెస్ చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి స్వామి ఆశీస్సులు పొందండి